ఏమిటి ఆలోచిస్తున్నారు?
ఏమిటా మన పిల్లగాడికి ఏం పేరు పెడదామా అని.
పాలు లేదు తూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అన్నట్లు పెళ్లికి దిక్కు లేదు కానీ పిల్లవాడికి పేరా?
గీత, ఎన్నాళ్ళు మనకి కోత, ఈ ఇసుక ఈ చెట్ల మధ్యనేనా మన రాత? హాయిగా ముగియదా మన కథ?
ముగిస్తుంది ముగిస్తుంది. పోలీసులు మనల్ని అనుమానించి పట్టుకుపోయే వరకు.
పోలీసులు అనుమానం. చ చ నీ మెడలో తాళి కట్టాలని నా తపస్సు, నా చేతికి బేడీలు వేయించాలని నీ తపస్సు, నా తపస్సు, నా తపస్సు, నీ తపస్సు.
మీ తపస్సు ఫలించాలంటే ముందు మా అక్కయ్య పెళ్లి జరగాలి.
మీ అక్కయ్యను ఏ పిల్ల పెళ్లి చేసుకుంటుంది?
పిల్ల
పిల్లగాక జల్ల. గీత, నాకు ఒక చిన్న అనుమానం, మీ అక్కయ్య ఆడా మగ?
ఊరుకోండి, మీరన్నీ ఇలాంటి మాటలే.
వచ్చిందా కోపం? వచ్చిందా? వస్తుంది నీకు సర్రమని కోపం వస్తుంది. ఆ గీత, నేను ఒక ప్రశ్న అడిగితేను దానికి సమాధానం చెప్పు.
ఏమిటది?
మీ సోదరి బాలమ్మకు వయస్సు ఎంతే?
నాకంటా రెండేళ్లు పెద్దది.
ఆయనకు యాభై, నీకు నలభై ఎనిమిదా?
ఏమిటండి వేళకోళంగా ఉందా? మా అక్క అంటే ఏమనుకున్నారు? ఈ ఊళ్ళో పాలమ్మి పెద్ద డాబా కట్టిన ఒకే ఒక ఆడపడుచు. ఆమె కాబోయే మొగుడు ఎలా ఉండాలో తెలుసా? ధనవంతుడు, అందగాడు, పెళ్ళ మాట వినేవాడు, ముఖ్యంగా పప్పు రుబ్బడం పాలు పెతకడం తెలిసినవాడు అయి ఉండాలి.
ఓరి దేవుడా, మీ అక్కకు ఇన్ని గుణాలు గల్ల మగపురుగు దొరకడం కష్టం.
మా అక్కయ్య పెళ్లి జరగందే మన పెళ్లి జరగడం కష్టం.
మొత్తానికే వచ్చిందే నష్టం.
అయితే ఇప్పుడు ఏం చేయడం?
ఏదో ఒకటి చెయ్యాలి. సరే, నువ్వు గబ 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 ఇంటికెళ్ళు, దబ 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 మీ అక్కయ్యని పెళ్లి కూతురు చెయ్యి. నేను పెళ్లి కొడుకుని చెక్క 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 తోలుకొస్తాను.
సరే.
నిన్ను ప్రేమించినందుకు నేను ఇంకా ఎన్ని చెయ్యాలో ఏమో. ఇది మా కథ. ఇంకా వాళ్ళ కథ. ఆ బాలాకుమారికి బాలా సుకుమారుడు ఎక్కడా?
ఆహా ఈ వనం సోడ సోడ మనోహరం, ఆహా ఈ వనం సోడ సోడ మనోహరం. లాలే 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 లాలే.
సన్నాసి, ఏమైనా స్కూటరా లేకపోతే మోటార్ బైకా? దిగ దిగ దిగ.
ఆహా, ఎవరు? దశరథ మహారాజు గారు రెండో కుమారుడు లక్ష్మణస్వామి గారా? నమస్కారం నమస్కారం, దండాలు దండాలు.
సరే కానీ బాగున్నావా?
బాగున్నా స్వాములు, తమరెట్టుంటారా?
ఇదిగో ఇలా ఉన్నావు. నీతో ఒక చిన్న పని వచ్చిందో.
చిన్న పని ఏంటి గురు, నీకోసం ఎంత పెద్ద పని అయినా సరే చేసేస్తాను. కానీ వచ్చే నాటకంలో మాత్రం నాకు రాముడాసం వేయాలి, అదంటే ఎంత ఇష్టం.
నువ్వా?
అవును గురు,
రాముడా? వాయిస్ ఇవ్వచ్చు, పర్సనాలిటీ బాగానే ఉంది. మరి ఆంజనేయుడు ఎవరేస్తారు?
తమరాసండి.
ఓకే ఓకే, కానీ ఒక షరతు, నువ్వు పెళ్లి చేసుకోవాలి.
ఏంటి? నాటకంలోనా? ఒక పెళ్ళి గురు, యాభై పెళ్లి చేసేసుకుంటా.
నాటకంలో కాదు, నిజంగా నేను చూపించిన పిల్లను నువ్వు పెళ్లి చేసుకోవాలి.
నాకెవరిస్తారు గురు, ఇట్లా రోజు పాలు పితుకుని బతికేవాడికి.
గంతకు తగిన బంతుంటుందో పాపం, గొడ్లు కాచుకుని బతికే అభాగ్యుడివి. నీకు పెళ్లి చేయాలని నాకు మంచి ఉద్దేశం కలిగింది. నేను చెప్పినట్లు నువ్వు విను.
ఇంత మరి నా రాముడేసం
వేషం వేషం అంటున్నావు, ఇదేమో నీకు జబ్బా? ఇస్తానే నీకు వేషం. రోడ్డులాగుంది చూడు, ముందు నీ అవతారాన్ని మార్చాలి, లేకపోతే ముసలిది కూడా పెళ్లి చేసుకోదు.
ఎట్ట గురు?
ఎలాగా? నీ తల మీద క్రాఫ్ మలవాలి.
ఇదే నేల గడ్డి మలిసినట్టు మలటానికే.
నువ్వు రాబోయే చెప్తాను, దానికంతా పెద్ద ఏర్పాటు ఉంది.
కాని గుర్రా కాని గుర్రా.
ముందు చూద్దాం, నీ బుద్ధి పనిచ్చే కావచ్చు. చుట్టది చుట్టది చుట్ట తీ చుట్ట చుట్ట అంత అమెరికన్ స్టైల్ లాగా ఉండాలి, అంత అమెరికన్ స్టైల్.
ఏ గురు,
ముందు చూద్దాం, ఈ విగ్గు చూద్దాం ముందు. అమ్మా రాక్షసుల్లాగా ఉన్నా. బాబోయ్ నాకే భయం వేస్తుంది. This will be good, ఇది బాగా ఉండవచ్చు అని అనుకుంటున్నాను. గుడ్. తీసే నీ నామం, తీసే నీ మీసం ప్లస్ పిలక.
అదేదో నువ్వే కాని గురు, నాకు తెలీదు.
కర్మ కర్మ నాయనా, నా కర్మ నా కర్మ.
మెలిగా గురు. అమ్మాయి అమ్మాయి.